Welcome to Y News. నేను పుష్ప.
ఉద్యోగ వేట అలసి సొలిచిన యువత ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆశాజ్యోతిగా నిలిచారు. ఉపాధి కల్పనే లక్ష్యంగా ఆమె నిరుద్యోగుల ముంగిట కార్పొరేట్ సంస్థలను నిలిపారు. మెగా జాబ్ మేళా ద్వారా ఉద్యోగ విజయోత్సవాన్ని తీసుకొచ్చారు. ఒకే రోజున 1000 మందికి ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో యనమల దివ్య తుని పట్టణంలో ఉద్యోగ మేళా ఏర్పాటు చేశారు. గర్ల్స్ కాలేజీలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, అదే విజయానికి తొలిమెట్టు, మీ కలలు సాకారం చేసుకోండి, మీకు తోడుగా నేనున్నానన్నారు.
మీ కరచాల ధ్వనులతో మీ ఆనందాన్ని తెలియచేయాలని కోరుతున్నాం. తుని కాన్స్టిట్యున్సీలో మరందరూ ఉద్యోగం పొందుకోవాలని, నిరుద్యోగులు ఉండకూడదని వారు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టి నిరుద్యోగుల కళ్ళల్లో మరి వెలుగులు చూడాలనే ఉద్దేశంతో వారి కార్యక్రమాన్ని మరి ఎంతో ఏ ప్రయాసంతో ఏర్పాటు చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నాం. ధన్యవాదాలు మేడం గారు. రాజా అశోక్ గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, వారిని కూడా సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి గౌరవ వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సో జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత తదుపరి ఈ కార్యక్రమాన్ని మనం ముందు కొనసాగించుకుందాం.
ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి మనం స్టార్ట్ చేయాలి కాబట్టి మనం.
పట్టండి జ్యోతి వారు.
సార్.
శిష్టవామదేవాదివందితమహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠవామదేవాదివందితమహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహన్యుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాది ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం. నీ ప మ ప మగ మ సరి గ మ గరి సరి గ మ గరి మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. Thank you.
పెద్దలకు, అలాగే కంపెనీ ప్రతినిధులకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి జాబ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. మీరందరూ ఈ జాబ్ మేళా గురించి తెలుసుకొని మీరందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ నాకు మెయిన్ ఇంపార్టెన్స్ యువత, అందుకే ఫస్ట్ రాగానే జాబ్ మేళా పెట్టించాం వచ్చిన ఈ 9 నెలల్లోనే. మీరందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ జాబ్ గ్యారంటీ అనే చెప్పవచ్చు. ఈ చేంజింగ్ సినారియోలో వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి మీరంతా కూడా. నేను చెప్పాల్సింది ఒకటే, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా జాబ్ అయితే సాధిస్తే మీలో మీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇది చిన్న ఉద్యోగం నాకు సరిపోదు, ఇది అలాంటి వద్దు, ఫస్ట్ స్టెప్లో అది మీకు ఉండకూడదు. ఏ చిన్న ఉద్యోగం అయినా పెద్ద ఉద్యోగం వస్తే మరీ సంతోషం, చిన్న ఉద్యోగం అయినా జాయిన్ అవ్వండి, మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఒక బూస్ట్ అవుతుంది. అలాగే ఇది ఒక మంచి వేదిక మనకి, ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆల్సో బెటర్ ఆపర్చునిటీస్కి ఒక మంచి వేదిక. అలాగే కంపెనీస్కి కూడా ఒక రైట్ క్యాండిడేట్ని చూస్ చేసుకునే ఆపర్చునిటీ కూడా వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా నేను యువతకు చెప్పాల్సింది ఏంటంటే, మీ ఆత్మవిశ్వాసమే మీకు ఒక విజయానికి తొలిమెట్టు. మీ కలలు, డ్రీమ్స్, ఆస్పిరేషన్స్ ఇవన్నీ కూడా నమ్ముకొని ముందుకెళ్ళండి. ఈ అవకాశాలన్నీ కూడా మీ వాటంతట అవే వస్తాయి. మీ స్కిల్ని మీరు నమ్ముకోండి, ఆ అవకాశాలన్నీ కూడా వాటంతట అవే వస్తాయి. ఈ జాబ్ మేళా ఒక సక్సెస్ఫుల్ అవుతుందని నాకు చాలా నమ్మకం. మీరందరూ కూడా మంచి జాబ్, ఈవినింగ్కి నేను మీ అందరికీ జాబ్ ఆఫర్ లెటర్ ఇచ్చే విధంగా ఇవాళ జరుగుతుందని నేను నమ్ముతున్నాను. Thank you very much.
ముందుగా వేదికను అలంకరించిన గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారు, ప్రభుత్వ విప్ అండ్ తుని శాసనసభ్యులు మేడం గారికి వికాస తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా వేదికను అలంకరించిన మాజీ మంత్రివర్యులు రాజా అశోక్ బాబు గారికి, రాజా అశోక్ బాబు గారికి, లోవరాజ్ గారికి, రాజేష్ గారికి, ఇతర సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన జాబ్ ఆస్పిరెంట్స్కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేర్లు కావాలి, ఎవరెవరు మాట్లాడారు
అయితే ఈ జాబ్ మేళా పెట్టడానికి స్మరించుకోవలసిన పెద్దల్లో మాకు మన మాజీ మంత్రివర్యులు, ఫైనాన్స్ మినిస్టర్ వర్యులు, మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారిని మేము ముందుగా స్మరించుకోవాలి.
మాట్లాడారు.
ఎందుకంటే యాక్చువల్గా మేము 2014లో జాబ్ మేళాలు స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఫస్ట్ మేము తుని కాన్స్టిట్యున్సీ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది మేడం. ఆ రోజు మొదటగా స్టార్ట్ చేసిన జాబ్ మేళాలు ఫాలోఅప్ చేశారు. ఇప్పుడు ఎందుకు తుని కాన్స్టిట్యున్సీతో ఎంతమంది కాన్స్టిట్యున్సీలో ప్రతి స్టూడెంట్ ఉద్యోగం సారికి సుమారుగా ఒకసారి మీరు జాబ్ మేళా ప్రతి మీరు మీకు ఏ కావాలి, మేము మంచి మీ సపోర్ట్ మీరు అనుకోండి, కానీ ప్రతి అభ్యర్థి కూడా జాబ్ పొందాలి అని సార్ మిమ్మల్ని మాతో ఉండండి. కలెక్టర్ కూడా మాట ఎవరు కూడా మా స్థాయి వరకు మాట్లాడతారు కానీ కలెక్టర్ గారి దాకా చెప్పరు. ఆయన ఒక 1000 మెగా జాబ్, 1000 మినీ జాబ్ మేళాలు కూడా దాటి చేయగలిగాము. సుమారుగా 2,50,000 దాటి పైచీలిక ఉద్యోగ అవకాశాలు ఇవ్వగలిగాము. ఒక్క ఇది ఈస్ట్ గోదావరి జిల్లాలోనే కాకుండా, అదే మన కాకినాడ జిల్లాలోనే కాకుండా సుమారుగా ఇప్పుడు 5 ఆపరేషన్ చేయగలం అంటే 2014 2004 ఇప్పుడు మంత్రివర్యులు జరిగింది.